భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ కొనసాగించాలి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయాలి. విబిజి రామ్జీ బిల్లును రద్దు చేయాలి. విబిజి రామ్జీ బిల్లును రద్దు చేయాలి. విబిజి రామ్జీ బిల్లును ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి రక్షించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి రక్షించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఉపాధి పనులు ఉపాధి గ్రామీణ ప్రజలకు ఉపాధి పనులు కల్పించాలి. గ్రామీణ ప్రజలకు ఉపాధి పనులు ఆపాలి. వలసలను ఆపాలి. వలసలను ఆపాలి. వలసలను కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయాలి. విబి రామ్జీ బిల్లును రద్దు చేయాలి. విబిజి రామ్జీ బిల్లును ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆపాలి వలసలను ఆపాలి వలసలను ఆపాలి వలసలను కల్పించాలి. గ్రామీణ పేదలకు ఉపాధి పనులు కల్పించాలి. గ్రామీణ పేదలకు ఉపాధి పనులు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ఉపాధి పథకంలో కొత్త చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి ఆవుల శేఖర గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శి వేమయ్యన్న గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇప్పుడు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బాలస్వామి, గౌరవ అధ్యక్షులు కుల్లాయప్ప, వర్కింగ్ ప్రెసిడెంట్ గుడాలగొంది రమణ, మండలాల నుంచి వచ్చినటువంటి సిపిఐ నాయకులకు, మండల నాయకులకు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ అభినందనలతో తెలుపుకుంటూ ఇప్పుడు వ్యవసాయ కార్మిక సంఘం.